ఓం నమ శివాయ పరబ్రహ్మ పరమాత్మ నమః జగత్తుతే స్థితే బలయ బ్రహ్మ హరి హరాయ గుణాత్మ సర్వగతిగమి దశ దశ దత్తాత్రేయ సంతి సతి కో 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 స్వ. కుర్రో కుర్రు కొండదేవత అమ్మ పలుకు, జగదాంబ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు, జాయ్ కొండదేవత. అమ్మవారు ఆశీర్వాదము, కొండదేవత లక్ష్మీ కటాక్షము, జీవితము అదృష్ట జీవితము లలాటకంలో యోగంలో చూసుకుంటే ఈ ఆగస్టు నెల ధనుస్సు రాశి ఫలితాలు తెలుసుకోబోతున్నాము. ఈ ధనుస్సు రాశి వాళ్ళకి ఆదాయంలో పదకొండు, ఖర్చులు ఐదు, రాజపూజిత ఏడు, అవమానాలు ఐదు. ఈ జా ఈ ఈ నక్షత్రములో ఉండవలసిన వాళ్ళు ఏది? మూలా నక్షత్రము, పూర్వభద్రా నక్షత్రము, ఉత్తర ఉత్తరభద్రా నక్షత్రము. ఈ మూడు నక్షత్రములు కలిస్తేనే ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వాళ్ళకి అదృష్టము, జీవితము, స్థానము, యోగము, ప్రాప్తి. వీళ్ళకి కొన్ని కార్యక్రమాలు, పెద్ద పెద్ద కార్యక్రమాలు కొన్ని పూర్తి చేయాల్సిన యోగం అనేది కనబడుతుంది. కానీ మనసు రామబాణం లాంటి మనసు వీళ్ళది. ఏ విషయమైనా కానీ, ఏ మాట అయినా కానీ ముక్కుసూటిగా మాట్లా మాట్లాడతారు. ఎవరైనా సరే, సీఎం వచ్చినా పిఎం వచ్చినా ఎవరు వచ్చినా కూడా ముఖం ముంగల మాట్లాడతారు. ఇది కావాలి, ఇది కావాలి, ఇది వద్దు, ఇది ఉంది, ఇది లేదు అన్నట్టుగా ఓపెన్గా ఉంటారు. మనసులో ఒకటి పెట్టుకొని ఒకటి మాట్లాడి ఒకటి నటించే మనస్తత్వం ఎలాగ ఉండదు. ఇలా మనస్తత్వం ఏ పని కానీ ఏ కార్యక్రమమైనా కానీ రాంబాణం మాదిరి పంపించేస్తుంటారు. మరి ఇలా జాతకంలో వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యవసాయంలో కానీ కొన్ని డెవలప్మెంట్ కావలసిన పెద్ద పెద్ద కార్యక్రమాలు కొన్ని దగ్గరికి వస్తున్నాయి. అది వీళ్ళు ఊహించని అదృష్ట సంఖ్యలు, అదృష్ట గడియలు, అదృష్ట యోగాలు అది దగ్గరలోనే ఉన్నాయి. మరి వీళ్ళు చేసే పనులలో కొన్ని కొన్ని మార్పులు కానీ, కొత్త కొత్త స్నేహితుల వల్ల నుంచి కానీ, కొంత వీళ్ళు ఏరే స్త్రీల వల్ల నుంచి కానీ, ఏ లేకపోతే ఉన్న భార్య వాళ్ళ నుంచి కానీ కొంత అదృష్టం అనేది కలిసి వచ్చే యోగము దగ్గరికి వస్తుంది. వీళ్ళు ఊహించని అదృష్టాలు, ఊహించని సంఖ్యలు, ఊహించని విధానాలు కొన్ని అతి దగ్గరలోనే వచ్చే ప్రాప్తి కలిగే యోగం ఉంది. కానీ ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పని చేయాలనుకున్నా మనం ఆలోచించి ఆచితూసి ఆలోచించి ముందడుగేయాలి. గబగబా అని ఒక ప్రయత్నం చేసినా కూడా దాంట్లో మనం డబ్బులు పెట్టుకొని, ఒక షేరులో ఒక డబ్బులు పెట్టుకొని మళ్ళీ దాంట్లో మనం నష్టపోయి బాధపడుతూ కూర్చోవటం కాకుండా మనం కొన్ని జాగ్రత్తలు, కొన్ని విధానాలు తీసుకోవాలి. మనం ఫలానా డబ్బులు అప్పిస్తున్నాం అనుకోండి, మరి వాడు ఎలాంటి వాడు ఏమిటా అనేది మనకు తెలియదు కదా. ఇప్పుడు వరకు బాగానే ఉంటాడు, మరి నాలుగు రోజులు పోయిన తర్వాత వాడికి వాడికి అంత నష్టం వచ్చేసిన తర్వాత మళ్ళీ మన డబ్బులు మన దగ్గరకు రావాలంటే ఎలా వస్తాయి? రావు కదా. మరి మనం ఇచ్చేటప్పుడే అన్నో తమ్ముడో బంధువో స్నేహితుడో మిత్రుడో ఎవరో ఒకరు వచ్చి మనల్ని అడుగుతుంటారు కదా, ఏదో ఒక సాయం చేయండి స్వామి, ఏదో ఒక హెల్ప్ చేయండి అంటుంటారు. కానీ ఆ హెల్ప్ చేసేది చాలా గొప్ప విషయం. మనిషికి ఒక టైంలోనే హెల్ప్ చేయాలి. ఇరవై నాలుగు గంటలు మనం హెల్ప్ చేయాల్సిన పని లేదు. ఒకే ఒక టైంలో వాళ్ళకి మనం హెల్ప్ చేసామరా అనుకోండి, వాళ్ళు వాళ్ళు వాళ్ళ ప్రాణం ఉన్నంత వరకు మనల్ని అనుకుంటూనే ఉంటారు. అగో ఫలాని స్వామి, ఫలానా నాకు టైంలో వెళ్ళినప్పుడు నాకు ఫలానా హెల్పింగ్ చేశారు, ఫలానా నా బెదరు ఇలా ఇచ్చాడు, మా చెల్లెమ్మ నన్ను కాపాడింది, మా అన్నయ్య నన్ను కాపాడారు, ఈ ఉద్యోగం చేస్తున్నానంటే కారణం ఎవరు కాదు, మా అన్నయ్య, మా తమ్ముడు, మా చెల్లెలు, మా తమ్ముడు, మా మేనమామ, మా మేనత్త అని అనుకుంటారు. ఎందువల్ల? అగో ఫలాని ఈ ఉద్యోగానికి నేను ఇంతవాడిని అయినానంటే అది వాళ్ళు పెట్టిన భిక్ష, వాళ్ళు నాకు ఆ టైంలో సాయం చేసానా, ఆ డబ్బులు ఇవ్వటానా నేను ఇంతవాడిని అయినా, కాబట్టి ఆ రుణాన్ని నేను ఆ ఆ ప్రేమ అభిమానాన్ని నేను పోగొట్టుకోకూడదు అని చాలామంది కొన్ని కొన్ని విధానాలకు హెల్ప్ చేస్తుంటారు. మరి ఆ హెల్ప్ చేయాలంటే ఆయన డబ్బులు ఇచ్చిన మాత్రం మనం డబ్బులు ఇస్తే కాదు కదా పని, మనకిచ్చిన బాకీ వల్ల మనం కట్టేస్తాం, అయిపోతుంది. కాబట్టి మనకు చూపించిన ఒక ప్రేమ, ఆ ప్రేమను మళ్ళీ మనం చూపించాలి కదా. ఆ ప్రేమను మనం డబ్బుతో చూపిస్తే ఆయన కాదు కదా, మనం ప్రేమతో చూపించాలి. ఆ మనిషికి ఏమి కావాలి, ఏమి సా ఏమి చేస్తే మనల్ని చూసి ఆయన సంతోషపడతాడు అనే దాన్ని ఆలోచించి ఆ సాకారం చేస్తేనే ఆ ఎదుటి మనిషి నేను పలానా చిన్న హెల్ప్ చేసిన దానివల్ల ఈరోజు నాకు ఇంత పెద్ద హెల్ప్ చేశాడు అనేది అతను కూడా అనుకుంటాడు. అదే మానవత్వం. మానవత్వం అంటే అదే. మరి మానవత్వం అనేది మనం దాన్ని పక్కకు పెట్టొద్దు కదా, మన ధర్మం మనం కాపాడుకోవాలి కదా. అలాగ మన ధర్మాన్ని మనం కాపాడితే మనకి ఆ భగవంతుడు మనకి ఏదో ఒక రూపంలో తప్పకుండా మంచి మంచి పనులు కానీ, పెద్ద పెద్ద గండాలు కానీ, పెద్ద పెద్ద సమస్యలు కానీ అవి పక్కకు తొలుగుతాయి, పక్కకు తొలగిపోతాయి. మనం చేసిన కొన్ని మంచి పనుల వల్ల, మన బిడ్డలకు కానీ మన కుటుంబంలో ఉన్న బిడ్డలకి వర్తిస్తుంది. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యాలు చెప్పించుకొని, ఎన్నో పూజలు చేయించుకొని, ఎన్నో వ్రతాలు చేయించుకొని, ఎన్నెన్నో చేయించుకున్నా కూడా మీకు పోలేదు. కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన ఈ నెంబర్కి మీరు ఒకసారి సంప్రదించిన వెడల మీకు ఎలాంటి సందేహాలు కానీ, ఎలాంటి డౌట్ కానీ, ఎలాంటి సమస్యలు కానీ మేము చూసి వివరించి జాతక బలం వేసి జాతక చక్రం వేసి మీకు అన్ని విషయాలు చెప్పగలుగుతాం. సర్వే జనా సుఖినో భవంతు.